హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ కుచ్చుల design చూపిస్తాను. ఈ design కోసం ఈ colour sari yellow and pink రెండు దారాల్ని తీసుకోవాలి. సింగిల్ సింగిల్ దారాల్ని.
కుచ్చులను ఉలెన్ సూదితో అల్లుతున్నాం కాబట్టి
సూది కల్లడానికి దారం కోసం ఇలా మంచానికి ఒక చివరన ముడి వేసి ఇలా 6 టైమ్స్ చుట్టండి. ఇలా 6 సార్లు చుడితే ఈచ్ సైడ్ 6 దారాలు వస్తాయి. ఈ 6 లైన్స్ చుట్టిన తర్వాత ఫస్ట్ చుట్టిన కోల్కే మళ్ళీ చుట్టి అక్కడ కట్ చేయండి. ఇప్పుడు అక్కడ కట్ చేస్తే ఒక దారం 6 లైన్స్ వస్తుంది. ఈ 6 లైన్స్ని ఇలా చూయించినట్టు చుట్టేయండి. ఇలాగే ఇంకొకసారి పోసుకొని ఇదే డబ్బాకి చుట్టుకోండి. ఇప్పుడు 3 ఫీట్లు పొడవు ఇలా మిగిలిన పింక్ కలర్ దారాన్ని మొత్తాన్ని అయిపోయేంత వరకు ఇలాగే ఒక మంచానికి చుట్టుకోండి. ఇప్పుడు ఈ పింక్ దారాన్ని చుట్టిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో ఎల్లో కలర్ దారాన్ని కూడా చుట్టుకోండి. ఈ పింక్ దారం అయిపోయేంత వరకు చుట్టిన తర్వాత మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడికే ఎండ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎండ్ చేసి
1 ఇంచు వెడల్పు ఇలా నేను చూపిస్తున్నట్టు గమ్ పెట్టి స్టిక్ చేయండి. 1 ఇంచు వెడల్పులో ఇలా గమ్ని అన్ని దారాలకు అతుక్కునేలా పెట్టండి. ఒక 5 మినిట్స్ ఆగండి.
5 మినిట్స్ తర్వాత ఆరిపోతుంది. ఆరిన తర్వాత సగానికి కట్ చేయండి. ఇలా వస్తుంది. దీన్ని కూడా ఇంకొక డబ్బాకి కానీ అట్టకు కానీ ఇలా చుట్టుకోండి. చుట్టేటప్పుడు కొంచెం వడి తిప్పి చుట్టండి. అలా అయితే చుక్కులు పడకుండా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఎల్లోని కూడా చేసి పెట్టుకోండి.
వీడియో లెంత్ అవుతుందని ఎల్లోని చూపించట్లేదు. ఈ కుచ్చుల తయారీ కోసం ఈ ఫ్లవర్ బీడ్స్, జరీ దారం, టూత్ పిక్స్ కావాలి. ఇలా టూత్ పిక్స్ని చూపించినట్టు గమ్ పెట్టిన దాన్ని ఎక్స్ట్రాగా విడిచిపెట్టి మీకు కావాల్సిన లెంత్లో ఇలా ఫోల్డ్ చేసి ఒక 2-3 చుట్లు చుట్టిన తర్వాత ఇలా పూల కల్లినట్టు ఒక 3 ముళ్ళు వేసుకోండి. తర్వాత ఒక పావించు వెడల్పులో ఇలా చూయిస్తున్నట్టు జరిదారాన్ని చుట్టండి. ఇలా చుట్టిన తర్వాత మళ్ళీ ఒక
3 ముళ్ళు వేయండి. ఇప్పుడు ఇక్కడ పావించు వెడల్పులో జరి ఇలా నీట్గా వస్తుంది.
3 ముళ్ళు వేసిన తర్వాత ఫస్ట్ కొంచెం దారం విడిచిపెట్టాం కదా, దాన్ని తీసుకొని ఈ దారానికి 2 సార్లు ముడి వేసి ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని కట్ చేయండి.
ఇంకొక కుచ్చు కోసం దీన్ని ఒక 3 ఇంచు డౌన్కి, అంటే నేను టూత్ పిక్స్తో కొలుస్తున్నాను. టూత్ పిక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకుంటే సరిపోతుంది. నాకు ఆ లెంత్ సరిపోతుంది. ఇప్పుడు టూత్ పిక్ కన్నా హాఫ్ ఇంచ్కి కిందికి ఇలా టూత్ పిక్ని పెట్టి ఫస్ట్ చెప్పినట్టుగానే మళ్ళీ ఒక 3 ముళ్ళు వేసి పావు ఇంచు వెడల్పు చుట్టుకున్న తర్వాత మళ్ళీ ముళ్ళు వేసి ఈ ఫస్ట్ విడిచిపెట్టిన దారాన్ని ఇలా చూయిస్తున్నట్టు టై చేసుకోండి. ఇప్పుడు రెండో కుచ్చు కూడా రెడీ అవుతుంది. రెండో కుచ్చు రెడీ చేసిన తర్వాతే ఫస్ట్ కుచ్చుని కట్ చేయాలి, లేకపోతే చిక్కులు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ తయారు చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా చూయించినట్టు పెట్టి మిడిల్కి కట్ చేయండి. ఇప్పుడు దీనికి గమ్ ఉంటుంది కదా, ఈ గమ్ము పార్ట్ని కట్ చేసేయండి. ఇప్పుడు కుచ్చు రెడీ అయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోండి ఈ దారం అయిపోయేంత వరకు. సేమ్ ఇందాకట్లాగానే టూత్ పిక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా ఫోల్డ్ చేసి దారాన్ని చుడుతున్నాను. ఇదే ప్రాసెస్లో దారం అయిపోయేంత వరకు కంటిన్యూ చేయండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను చివరికి మళ్ళీ చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడు దారం అయిపోయేంత వరకు కూడా చిక్కుపడలేదు చూడండి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో టూత్ పిక్ కన్నా హాఫ్ ఇంచ్ కిందికి ఇలా ఫోల్డ్ చేసి దారాన్ని చుట్టి ముడివేయండి. మళ్ళీ దీన్ని మిడిల్కి సరిగ్గా ఫోల్డ్ చేసి కట్ చేయండి. ఇక లాస్ట్కి మిగిలిన దీనికి కూడా సేమ్ ప్రాసెస్లో సేమ్ లెంత్లో ఫోల్డ్ చేయండి. ఇప్పుడు దీనికి కూడా ముడి వేసి ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని కట్ చేయండి. దీన్ని సమానంగా రెండు టూత్ పిక్స్ని సమానంగా పెట్టుకొని వాటి మధ్యలో నుంచి కత్తెర పెట్టి కట్ చేస్తే సమానంగా వస్తుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాదు అలా చేస్తే. ఇప్పుడు చూయించినట్టు కట్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో పింక్ని నేను ఆల్రెడీ రెడీ చేశాను.
ఈ కుచ్చులు రెడీ చేసుకోవడానికి ఈ 6 mm ఉలెన్ సూది దొరుకుతుంది, దాన్ని తీసుకోండి. ఫస్ట్ చుట్టుకున్న ఈ 6 లైన్ల దారాన్ని ఇలా ఆల్రెడీ పూసల్ని ఒక దారానికి ఎక్కించుకొని ఇలా చూయించినట్టు ఈ దారంలోకి ఒక 20 దాకా పూసల్ని ఎక్కించుకోండి. మనం 2 సార్లు చుట్టుకున్నాం, ఒకదానికి 15 to 20 కుచ్చులు రెడీ చేయొచ్చు. సో నేను ఎక్స్ట్రాగా ఉంటాయి కదా అని 20 బీడ్స్ని ఎక్కిస్తున్నాను. ఇలా ఎక్కించిన తర్వాత ఈ చివరన ముడి వేయండి. ఇప్పుడు దీన్ని సూదితో ఇలా నేను చూపించినట్టు కొంగుని ఉల్టా వైపు పెట్టుకొని చివరి నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఈ సూదిని తీసుకొని చివరన ఇలా హోల్ చేసి దారాన్ని ఇలా తీయండి. ఇప్పుడు 2 దారాలను కలుపుతూ ఇలా పైకి లాగండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చైన్ని ఇలా లాగండి. ఇప్పుడు దీన్ని కింద విడిచిపెట్టిన దారాన్ని ఇలా టైట్గా లాగితే అక్కడ నాట్ పడిపోతుంది. ఇప్పుడు ఒక 2 చైన్స్ని ఇలా అల్లండి. తర్వాత సూదిని బయటికి తీసి ఫస్ట్ ఈ పింక్ కలర్ దారంలో నుంచి టూత్ పిక్స్ని తీసి ఇలా చూయిస్తున్నట్టు ఈ విడిచిపెట్టిన ఈ దారాన్ని ఇలా లాగి ఇక్కడ ఒక మళ్ళీ క్రోచెట్ని కుట్టండి. ఇలా 2 క్రోచెట్లని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 2 చైన్స్ని అల్లిన తర్వాత ఇది ఎంత లెంత్ ఉందో చూసుకొని ఆ లెంత్ దగ్గర హోల్ చేసి మళ్ళీ కింది నుంచి దారాన్ని తీసి అక్కడ ఒక సింగిల్ చైన్ స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇలా ముడి వేసిన తర్వాత ఇప్పుడు 3 చైన్స్ని అల్లిన తర్వాత మళ్ళీ దాని దగ్గరనే ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా చేస్తే ఇది కరువుగా కింద డిజైన్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 1 చైన్ అల్లిన తర్వాత ఫస్ట్ దారానికి ఎక్కించుకున్న పూసని ఇక్కడ దగ్గరికి లాక్కొని దీన్ని ఈ పూసని ఇలా చూయిస్తున్నట్టు టై చేయండి. ఇప్పుడు దీన్ని ఎంత లెంత్లో ఉందో అంత లెంత్లో కింద శారీకి హోల్ చేసి ఇలా ముడివేయండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇందాకట్లాగానే ఇంకొక 3 చైన్స్ అల్లి దాని పక్కనే కూర్చోండి ఒక గోరుమంతం పక్కకు. ఇలా చేస్తే అక్కడ ఒక డిజైన్ లెక్క ఇలా క్రాస్గా వస్తుంది. మళ్ళీ ఒక 2 చైన్స్ అల్లిన తర్వాత ఇప్పుడు పింక్ తర్వాత ఎల్లోని ఇలా ఆల్టర్నేటివ్గా కుట్టుకోండి. ఇలా పింక్ని సూదిలోకి ఎక్కించుకొని విడిచిపెట్టిన ఈ దారాన్ని ఇలా లాగి ఇక్కడ నాట్ వేయండి. ఇప్పుడు మళ్ళీ 2 చైన్స్ కుట్టిన తర్వాత లెంత్ని కొలుచుకొని ఎక్కడైతే వస్తుందో అక్కడ హోల్ చేసి అక్కడ దీన్ని టై చేయండి. మళ్ళీ 3 చైన్ స్టిచ్ని కుట్టండి.
మళ్ళీ దాని పక్కనే దీన్ని టై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో కుచ్చు తర్వాత బీడ్ తర్వాత 3 చైన్స్ని కుట్టండి. ఇలా చేస్తే గ్యాప్ ఎక్కువగా వస్తుంది. గ్యాప్ వద్దనుకుంటే ఈ 3 చైన్స్ని కుట్టనవసరం లేదు, ఇంకా దగ్గర దగ్గరకు వస్తుంది. నాకు 1.5 ఇంచ్ లెంత్లో కావాలి కాబట్టి ఆ 3 చైన్స్ని ఒక పావు ఇంచు ఇటు అటు ఎక్స్టెన్షన్ అవుతుంది కాబట్టి అలా కుట్టాను. మీరు ఆ 3 చైన్స్ స్టిచ్ కుట్టకపోతే 1 1 ఇంచ్కి ఈ కుచ్చులు వస్తాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ దారం అయిపోయేంత వరకు కుట్టండి. ఈ దారం అయిపోయిన తర్వాత సేమ్ ఇందాకటి ప్రాసెస్లోనే ఇంకొక దారానికి ఇంకొక 20 బీడ్స్ని ఎక్కించుకొని ఎక్కడైతే మీరు స్టాప్ చేశారో అక్కడ నుంచి స్టార్ట్ చేయండి ఎండింగ్ వరకు. ఇదే ప్రాసెస్లో మొత్తం కుచ్చుల్ని కుట్టేయండి.
మీకు ఇలా కుట్టడం రాకపోతే నార్మల్ సూదితో ఇదే డిజైన్ని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కుచ్చుని స్టార్టింగ్ ఎక్కించుకొని కుచ్చి ఎండింగ్ వరకు మళ్ళీ ముడి వేసి పక్కనే మళ్ళీ పూస కుచ్చి మళ్ళీ కుచ్చుని ఎక్కించుకోండి. ఈ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.